హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఆ కృష్ణుని ఆశీస్సులు అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నైవేద్యాలుగా అయితే నేను కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులతో అయితే ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ అయితే అటుకులు పులిహోర, అలాగే అటుకులు కలిపి బెల్లం ఇలా జీడిపప్పు అవన్నీ పెట్టేసి నైవేద్యం పెట్టేశాను. అలాగే వెన్న కూడా పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి అటుకులతో లడ్డు చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఏదైనా సరే మనకు జన్మాష్టమి రోజు అటుకులతో ప్రసాదం చేసి పెడితే ఆ కృష్ణునికి చాలా ఇష్టం అండి. అందుకనేసి ఫస్ట్ అయితే అటుకులు తీసుకున్నానండి. నేను మందపాటి అటుకులు అయితే తీసుకున్నాను. నేను వచ్చేసి రెండు కప్పులు అటుకులు తీసుకున్నానండి. అటుకులు తీసుకొని బాగా వాటిలో చిన్న చిన్న నుసి ఏం లేకుండా చల్ జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత మనం ఒక కడాయి తీసుకొని అటుకులు అనేది రోస్ట్ చేసుకోవాలండి. మనకి కొద్దిగా తడిలాగా ఉంటాయి కదండి, మెత్తబడతాయి. అందుకనేసి అలా లేకుండా కొంచెం రోస్ట్ చేసామంటే కానీ మనకు క్రిస్పీగా అయిపోతాయి అటుకులు అనేది. చూడండి, ఇలా రోస్ట్ చేసేసి నేనైతే ఒక ప్లేట్లో తీసి కొద్దిగా చల్లార్చుకోవాలండి. ఈలో ఈ లోపు అయితే అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. మన ఇష్టం అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేయించుకోవచ్చు. నేను వచ్చేసి జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసేసి డ్రై చేస్తున్నానండి. కొంచెం రోస్ట్ చేసుకోవాలి ఇవి. ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక బౌల్లో పక్కన పెట్టుకుంటున్నానండి. మళ్ళీ సేమ్ అదే కడాయిలో కొబ్బరి అండి తురిమి వేస్తున్నాను నేను. ఒక హాఫ్ కప్ దాకా అయితే కొబ్బరి అయితే తురుముకున్నానండి. తురిమి అందులోనే నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలండి. కొబ్బరి నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇలా తురుముకోలేకుండా కూడా కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్ మెత్తగా పొడిలాగా కూడా చేసేసుకోవచ్చండి. ఇలా కొబ్బరి కూడా రోస్ట్ చేసేసి పక్కన పెట్టేసానండి. నేను ఒక ప్లేట్లో చల్లారించుకుంటున్నా. ఈ లోపు అదే కడాయిలో ఒక కప్పు అయితే బెల్లం తీసుకున్నానంటే టూ కప్స్ అటుకులకి అలాగే హాఫ్ కప్ కొబ్బరి కదండి. నేను ఒక కప్పు బెల్లం తీసుకొని కొద్దిగా బెల్లం కరిగేదాకా వాటర్ వేసేసుకోవాలండి. ఒక పావు కప్పు దాకా అయితే వాటర్ వేసేసాను. వేసేసి బెల్లం అంతా బాగా కరిగించుకోవాలండి మనం. చూడండి, ఈ ఉంటలంతా బాగా కరగాలండి. మనకైతే స్వీట్నెస్ కరెక్ట్ సరిపోతుందండి. బెల్లం అయితే టూ కప్స్ అటుకులకి కప్ బెల్లం అయితే సరిపోతుందండి. ఇలా కరిగేలోపు మనం బెల్లం ఈ లోపు అయితే అటుకులన్నీ గ్రైండ్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే అటుకులు వేసేసానండి మొత్తము. నేను పెద్ద జార్ తీసుకున్నాను, అన్నీ ఒకేసారి గ్రైండ్ చేసేస్తున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా అండి, కొంచెం బాదం అలాగే జీడిపప్పు వేసానండి. వేసి గ్రైండ్గా చేసుకోవాలండి. ఇలా మెత్తగా కాకుండా మరి ఇలా బరకగా కనిపించేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, గ్రైండ్ చేసిన వాటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకున్న. ఈ లోపు అయితే మనకు బెల్లం అంతా కరిగిందండి. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదండి, లైట్గా కరిగితే సరిపోతుంది. అందులోనే కొద్దిగా ఇలాచి దంచి వేసేసానండి ఫ్లేవర్ కోసము. చూడండి, ఇలా పొడి అంతా తీసి ఒక బౌల్లో వేసేసాను కదా, అక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది. పాకం అనేది మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఈ పొడిలోనే డ్రై చేసి పెట్టిన కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలండి, అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పట్టిన తర్వాత మనం బెల్లం అనేది ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవాలండి. ఏదన్నా ఉంది అట్లాంటివి అయితే మనకి ఫిల్టర్లో నిలబడిపోతుంది కదా. ఇలా ఫిల్టర్ చేసేసి మనం ఎంత సూప్ కావాలో అంతే వేసేసి కలుపుకుంటూ ముద్దలాగా చేసేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా వేస్తూ మనం ఇంకా ఒకేసారి వేడివేడిగా లేకుండా వేసేసి కలుపుకోవాలండి. చూడండి, మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసాను నేను. పాకం వేసిన తర్వాత నెయ్యి వేసేసి, అలాగే ఇందాక డ్రై చేసి పెట్టుకున్నాను కదా, రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసేసాను. కొంచెం గ్రైండ్ చేశాను, అలాగే కొన్ని డైరెక్ట్గా వేసాను, అలాగే కొద్దిగా కొబ్బరి కూడా వేసేసాను. పైన అంతా వేసేసి వీటిని బాగా కలుపుకోవాలండి. మనకు వేడిగా ఉంది, కొంచెము వేడి మీద కలిపితేనే మనకు ముద్ద అనేది తొందరగా కడుతుందండి. ఇలా మనం ఏ సైజు లడ్లు కావాలో ఆ సైజు చేసేసుకోవాలండి. అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోతుంది మనకి. ఐదు నిమిషాల్లో రెడీ చేయొచ్చండి. శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డు అయితే రెడీ అండి. ఏ చేసి పెట్టినా కృష్ణ పరమాత్మనికి ఇష్టం అండి. మనము మనస్ఫూర్తిగా చేయాలి, అంతేగాని ఏ చేసినా ఓకే. చూడండి, అటుకుల లడ్డు అయితే చాలా బాగా వచ్చాయండి. సరేండి, సింపుల్ అండ్ ఈజీగా అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. నైవేద్యానికి ప్రసాదంగా అయితే అటుకుల లడ్డు పెట్టేశానండి. అలాగే పులిహోర, వెన్న నేను వచ్చేసి ఇవి పెట్టానండి ఈరోజు కృష్ణునికి. టేస్టీ టేస్టీ అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో కూడా ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీరు చేసి నాకు అందరికీ చెప్తున్నారు, కామెంట్ చేయకుండా నా వీడియో చూడండి, కొంచెం కామెంట్ పెట్టండి, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. Okay, thank you for watching.